చెప్పాను, నువ్వు ఇలాగంటావు కదా. చేపల కూరకు కావాల్సిన పదార్థాలు. చేపల కూరకు కావాల్సిన పదార్థాలు.
గట్టిగా చెప్పు.
చేపల కూరకి, ఫిష్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: కట్ చేసిన చేప ముక్కలు, చింతపండు, ఉల్లిపాయ పేస్ట్, అల్లం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, పసుపు, వేరుశనగ ఆయిల్, కారం, సాల్ట్, కళ్ళుప్పు, వాటర్.
పొయ్యి మీద వండుకుంటున్నామా?
పొయ్యి మీద వండుతున్నాం వంట చేపల కూర. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ పొయ్యి మీద. గోదావరి చేప పెద్దది.
ఆయిల్ వేసుకుందాం.
1,
2,
2, 3, 4, 5,
వేరుశనగ ఆయిలా?
6. నూనె ఎక్కువ పడుతుంది కొంచెం చేపల కూరలో. మనం తినే బట్టి వేసుకోవచ్చు నూనె.
నూనె బాగా కాగాక ఆనియన్స్ వేయాలా?
కాగాలి.
ఆనియనా?
Yes, onions. కొంచెం మరగాలి ఆనియన్.
గాలి ఎక్కువగా వస్తుందండి బయట, గోదావరి గాలి. లేకపోతే కొద్దిగా పొయ్యి బాగాలేదు.
ఇక్కడ క్లైమేట్ అసలు బాగాలేదండి. కొంచెం గాలి ఎక్కువ, కొంచెం గాలి ఎక్కువే గాలి వస్తుంది.
ఎక్కువగా గాలి వస్తుంది మాకు తూర్పు వైపు నుంచి, పడమర వైపు నుంచి.
అయినా ఎండ కూడా వస్తుంది కదా.
అది బయట ఇక్కడ మాకు మనవరాలు ఉందండి, మాట్లాడుతుందంట మీతోటి.
అరుగో అరుగో,
అందరూ చూస్తున్నారు ఇక్కడ.
ఎండ కూడా వస్తుంది కదమ్మా.
ఎండ తక్కువ.
ఎండ తక్కువ. ఎల్లుల్లి పేస్టా?
కొంచెం ఉంచేనా పిల్లలకి?
కొంచెం
ఎల్లుల్లి పేస్టా?
ఎక్కువ. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, వేసుకోవాలి బాగా.
కలపాలి.
వేసుకుందాం
ఉప్పు
గల్లుప్పు, పసుపు వేసుకుందాం.
గొల్లు
కొండ
ఇది టర్మరిక్ పౌడర్, టర్మరిక్ పౌడర్.
పౌడర్,
పసుపు వేసుకున్నాం.
పసుపు కలపాలి. ఎలా వస్తున్నాయి? పచ్చిమిరపకాయలు
పచ్చిమిర్చి వేస్తాం.
ఇప్పుడు సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి అయితే వేసింది.
మేము టమాటా వేయమండి కర్రీస్
ఏంటిది?
మేము టమాటా తక్కువ తింటామండి, అందుకే టమాటా వేయలేదు.
తక్కువే తింటాం, టమాటా వేయము.
కొత్తిమీర,
పప్పు టమాటా అటువంటి వాటికి తప్ప టమాటా ఎందులో మేము వంకాయ టమాటా.
పంచదార.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా మనవరాలు ఉందండి అక్కడ చెప్తాదంట కొద్దిగా. బాగా ఎర్రగా వేయించుకోవాలండి ఇవి.
నీకు ఏ కర్రీ బాగా ఇష్టం మమ్మీ?
మటన్ కర్రీ ఇష్టం, మటన్ కానీ చికెన్ నాటుకోడి చేస్తాం. నాటుకోడి రాగి సంకటి,
నాటుకోడి.
నాకు ముళ్ళు లేని చేప ఇష్టం.
ముళ్ళు లేని చేపలే కదా తీసుకున్నాం.
నాటుకోడి రాగి సంకటి.
ముళ్ళు ఉంటే నీ పని చెప్ప ఆగు.
చేపలు వేస్తున్నానండి.
ఓవర్ యాక్షన్ చేయకు.
అవకాశం అయితే అమ్మ.
చేపలు వేస్తుంది.
ఇలా చేప ముక్కలన్నీ అలా వేసేసుకోవాలా?
ఇలాగ వేసుకోవాలి.
అయిపోయింది.
ఇలా
ఇప్పుడు
ఇలా వేసిన
వేసుకున్నాక
కలపాలి కలపాలి.
తర్వాత కారం వేయాలి.
కొన్ని ముక్కలైతే పాపకి ఫ్రై కని తీస్తామండి.
అల్లం,
అవును,
అలాగే మా హస్బెండ్‌కి కూడా వేరేగా వండడానికి తీసేసాను.
చింతపండు వేయకుండా
అల్లం
అల్లం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, మసాలా,
అల్లం జీలకర్ర వెల్లుల్లి
అల్లం, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాము.
వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కలుపుకోవాలి.
ఆ తర్వాత
ఇలాగ
కలుపుకోవాలా?
గరిటె పెట్టకూడదంట.
గరిటె పెట్టకుండా కలపాలి. మగ్గాలి బాగా.
మన ఊర్లో మన
ఒక వారం బట్టి క్లైమేట్ అంతా మబ్బుగానే ఉంటుంది.
చేంజ్ అయిపోయింది.
చేంజ్ అయిపోయింది. ఎండ లేదు.
వర్షాకాలం కదా.
మా పాప చెప్తుంది కదండీ వర్షాకాలం అని.
3 స్పూన్లు కారం, చిన్న కారం.
అవును.
3 స్పూన్లు కారం.
టేస్ట్ ఉండట్లేదండి.
వండేసారా కూర?
అప్పుడు కలపాలి
కూర వేస్తానన్నారా కొద్దిగా? కూరలో
కలపాలి.
వెళ్ళండి.
సౌండ్ వచ్చింది, బాంబు సౌండ్.
నెక్స్ట్ మంతే దివాళీ.
దేవాలి దేవాలి బాంబులు ఎలా అవుతాను.
వాడి చూపి.
బాంబులకే అంత బాగా వీలు వచ్చినారు.
కారం వేసుకున్నానండి 4 స్పూన్లు.
ఓకేనా?
ఉప్పు వేసాను.
తర్వాత చింతపండు రసం.
చింతపండు పులుపు వేస్తాను, రసం, చింతపండు రసం.
చింతపండు రసం
చింతపండు రసం.
వేసుకోవాలి.
ఇది అక్కడ అలా పాడే కొద్దిగా. చింతపండు సపరేట్గా తీసుకోవాలండి, అలాగే పోసుకోకూడదు. అందులో చెత్త ఆధారం ఉంటుంది. నీట్గా తయారు చేసుకుని
చింతపండు రసం.
చింతపండు
చాలు.
మళ్ళీ పాడైపోతుంది.
ఇంకైనా ఎక్కువైపోద్ది కదా,
చాలు.
మూత పెడతాను. ఇప్పుడు వేసావా?
తెలక
కొంచెం ఉడికేటప్పుడు కొంచెం తర్వాత మళ్ళీ వేసుకోవాలి, పచ్చిగా వేయకూడదు.
ఆ పొయ్యిల మీద వంటయితే ఈజీగా చేస్తదనమాట.
నాకు అలవాటు.
ఇలా మా కోనసీమ సైడ్ కూడా, అంటే మా ఫాదర్ వాళ్ళ ఇంటి సైడ్ కూడా ఇలా పొయ్యిల మీదే వండుకుంటారు. ఈ పొయ్యి మీద వండిన కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటది.
మాకున్న స్పేస్ బట్టి మేము ఇలాగా పొయ్యి అయితే పెట్టుకున్నాము. చూడండి.
చూడండి బెండకాయ ముక్కలు వేస్తాను, చాలా
ఈ పొయ్యి కూడా మేము ఇటువైపే కోనసీమ సైడే తీసుకున్నాం అనమాట. పసుపు, కుంకుమ, అదేంటి పిండి,
ముగ్గు.
ముగ్గు పెట్టింది, బొట్లు.
చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ముక్కలు వేసాను.
ఈ పుల్లలు కూడా మేము కొనుక్కొని తెచ్చుకుంటాం అనమాట. ఈ మధ్యన వర్షం అని పొయ్యి సరిగ్గా పెట్టట్లేదు, లేదంటే ఎక్కువ పొయ్యి మీదే కుక్ చేసుకుంటాము.
చూడండి ఫ్రెండ్స్,
తర్వాత ఈ ఫిష్ కర్రీలో అయితే చేపలు, చేపలు బెండకాయ అయితే వేసాము.
బెండకాయ వేసి మా అమ్మ వేసుకోండి.
బెండకాయ చేపలు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూర పొయ్యి అయినా సిమ్ములో ఉడకాలి,
అప్పుడే బాగా
అడుగంటకుండా చూసుకోవాలి.
బెండకాయ చేపల పులుసు మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మా పాపకి నేను ఫ్రై చేయాలి. అది ఈ చేపల పులుసు అయితే తినదు, ముక్కలు అయితే తినదు, చేప పులుసు ముక్కలు.
నాకైతే ఫ్రై ఇష్టం.
ఈవిడికైతే ఫ్రై చేయాలన్నమాట.
నన్ను
మా మమ్మీ ఇది కడియపులంక నుంచి అయితే తీసుకొచ్చారు నిత్యమల్లి. అంటే నిత్యం కాస్తుంది అనమాట, అప్పుడప్పుడు కాదు, నిత్యం కాస్తుంది ఈ మొక్క.
కాగడమల్లి అని కూడా అంటారు. గుత్తు గుత్తులుగా సంవత్సరం అయింది మొక్క వేసి. ఈ పువ్వుకు వచ్చింది.
సంవత్సరం అయింది చూడండి. చాలా పువ్వులు, ఒక మూర 2 మూరల వరకు వస్తుంది అనమాట.
2 మూరలు వస్తాయి. మీరు కూడా వేసుకోండి. పువ్వులు
అయితే ఇక్కడ ఇలాంటి మొక్క మా ఏరియాలో ఎవరికైతే లేదు.
ఎవరికి ఉండదు.
అందరూ మా దగ్గరికి వచ్చి ఈ పువ్వులు అయితే అడుగుతారు. ఇంకా కొమ్మ అయితే ఇమ్మంటారు, కానీ కొమ్మ వేస్తే బతకదు.
కొంగలు దొరకవు. మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తాను మా మమ్మీ అని.
చూడండి, ఇదిగోండి
కుండీలో వేశాను.
కుండీలో వేసింది.
దీని బేస్ ఏది ఎక్కడుంది?
అలా
అక్కడ
అక్కడ చిన్న కుండీలో అయితే వేసింది. ఇంత పెద్ద మొక్క అయితే అయ్యింది. ఇందులో ఈ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి.
ఫ్లవర్స్కి నీళ్ళు
నందివర్ధనం.
నందివర్ధనం.
వేస్తుంది.
వాటర్ అవుతుంది అని చెప్పు.
తర్వాత ఆర్నమెంటల్ ప్లాంట్ కూడా ఉంది చూడండి.
అంటే
ఇది నేను తెచ్చి ఒక 3 ఇయర్స్ అవుతుంది.
మళ్ళీ ఆ ప్లాంట్ పేరేంటి
బుషి ప్లాంట్ అన్నమాట. అలాగే మనీ ప్లాంట్,
మరి? మరి మనీ ప్లాంట్.
తులసమ్మ.
గల్లీలో ఇదిగో.
ఇదిగోండి, ఇది చాలా పెద్ద మొక్క, మా మమ్మీ కొట్టేసింది దారికి అడ్డుగా వచ్చిందని. కానీ ఇందులో చాలా మంచి యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ అయితే ఉంటాయి. యాంటీ క్యాన్సర్ ఉన్న పేషెంట్లకి ఇది పౌడర్గా చేసి ఇస్తారనమాట.
ఫ్లవర్స్ కూడా ఉంటాయి.
బయట మొక్క
చూడండి ఆయిల్ ఎలా పైకి తేలిందో. చేపల కూర అంటే ఇలా ఆయిల్ పైకి రావాలన్నమాట.
వెంటనే దింపకూడదు, మగ్గాలి, బొగ్గుల మీద మగ్గాలి.
సో ఇక్కడ మంట కూడా తక్కువే ఉంది.
తక్కువగా ఉంటుంది మంట,
రోజు మారేడుమిల్లిలో చేసే బొంగు బిర్యానీ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ బొంగులైతే దొరకలేదు.
దొరకలేదు.
ఒకవేళ ఉన్నా అది చాలా కాస్ట్ చెప్పారు. నాకు ఎక్కడైనా తక్కువకు దొరికితే బొంగు బిర్యానీ, బొంగు చికెన్ కూడా చేస్తాను. మారేడుమిల్లిలో చేస్తారు కానీ అంత టేస్ట్ ఏమి ఉండదండి. ఇంతకుముందు మేము వెళ్ళాము కానీ అక్కడ ఏం బాగుండేది కాదు. మేము మా ప్రాసెస్ అయితే చేద్దాం అనుకున్నాం కానీ అవి దొరకలేదు. చూద్దాం ఈసారి ఎక్కడైనా దొరికితే.
గ్యాస్ మీద అయితే అవుతుంది పని. చూసుకోండి కర్రీ ఇలాగ సెగ మీదే ఉడకాలి కర్రీ. బెండకాయ మొక్క ఉడికిందంటావా?
ఫైనల్గా చేపల పులుసు లుక్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు నేను రైస్లో వేసుకొని చూపిస్తాను. ఇంకా అయిపోయినట్టే కర్రీ.
కొద్దిగా బెండకాయ మగ్గిపోద్ది.